అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, కోర్ కమిటీ సభ్యుడిని. నా పేరు షేక్ సలావుద్దీన్. ముస్లిం ఐక్యవేదిక స్థాపించిన కాడి నుంచి ఇప్పటి వరకు ఏదైతే ముస్లిం ఐక్యవేదిక ప్రధాన ఉద్దేశంలో ఉన్నటువంటి విద్య, ఉత్పాది, వైద్యం మరియు రాజకీయ చైతన్యం, వీటన్నిటికీ కూడా ముస్లింలు వెనకబడి ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ అన్నిటికన్నా ప్రధానమైనటువంటి రాజకీయ చైతన్యంలో ముస్లింలు చాలా వెనకబడి ఉన్నాము. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక ద్వారా ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వారు ఎన్నికల జన జనవరిలో స్థానికల స్థానిక ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించిన నిర్ణయించి ఉన్నారు. కాబట్టి ముస్లిం ఐక్య వేదికలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి ఉన్న ఉన్నంత వరకు నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికల సంగ్రామానికి సిద్ధంగా ఉండాలని, ఈ ఎన్నికలలో ముస్లిం ఐక్యవేదిక ప్రత్యక్షంగా పోటీ చేస్తుందని, ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికల సంగ్రామానికి సిద్ధంగా ఉంటూ ఎన్నికలలో పోటీ చేయాల్సినటువంటి పత్రాలను సిద్ధం చేసుకుంటూ గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలను మీ దృష్టిలో తీసుకొని, అలాగే సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీపీలుగా పోటీ చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎవరైతే రాజకీయంగా ఎదగాలి, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ముస్లిం ఐక్యవేదికలో ఉన్నటువంటి సభ్యులు పోటీ చేసి సిద్ధంగా ఉండాలని ముస్లిం ఐక్యవేదిక పిలుపునిస్తుంది. ఈ ఎన్నికలలో మనం ప్రత్యక్షంగా ముస్లిం ఐక్యవేదిక మనం మా సభ్యులను ఎన్నికల సంగ్రామంలో దిగుతున్నాము. ఇన్షాల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని గమనిస్తారని, అలాగే మీ స్థానికంగా ఉన్నటువంటి ఓటర్ లిస్టులను కూడా మీరు ఒకసారి గమనించుకుంటూ ఏదైతే ఎన్నికల ప్రక్రియకి కావాల్సినటువంటి పత్రాలను సిద్ధం చేసుకోండి. సమయం తక్కువ ఉంది కాబట్టి ఈ సంగ్రామానికి సిద్ధం కావాలని, ఈ గ్రామ స్వరాజ్యం నుండి ఏదైతే స్వాతంత్రం అలాగ మాకు గ్రామ స్వరాజ్యం ద్వారా వచ్చిందో, అలాగే ముస్లింలకు కూడా గ్రామ సంగ్రామం నుండి మన ఎన్నికలకి సిద్ధం కావాలని, ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని ఎన్నికలకు మనం ముందుకుండి పోతామని, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ముస్లిం ఐక్య వేదికలో ఉన్నటువంటి సభ్యులు, సానుభూతి పరులు, కవులు, కళాకారులు, లాయర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలకి ఎవరికైతే ఎన్నికలలో పోటీ చేయాలనుకున్న వారో ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సంగ్రామానికి సిద్ధం కావాలని మీ అందరికీ ముస్లిం ఐక్యవేదిక పిలుపునిస్తుంది. అస్సలాము అలైకుం.